మనతో పాటు ఫోటోలు తీసుకో.
హలో హాయ్, అందరికీ నమస్తే.
కేకే ఒకరిని ఒకరిని కేకే.
మనం ఇప్పుడు ఉన్నాం మడెంపల్లి, కారేపల్లి మండలం, ధర్లా భాస్కర్ గారి చేనులో ఉన్నామండి. ఇప్పుడు ప్రజెంట్లీ ఇవాళ ఇరవై మూడో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఇది శ్రీ వివేక్ సీడ్స్ వారి banjara thirty six అండి. ఇది banjara thirty six. ఒక్కసారి కింద నుంచి కోత వచ్చిందండి. దగ్గర దగ్గర గనుపులు ఒక్కసారి చూడండి. ఒక గుత్తిలో రెండు మూడు కాయలు ఉంటాయి. చివరి దాకా ఒకటే సైజు. ఇప్పటికీ ఇది రెండో స్టెప్పు కాసి ఉందండి. ఇది మూడో స్టెప్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఒక్కసారి మీ కళ్ళతో మీరే చూసుకోండి. ఇప్పుడు మనం ఈ రైతు గారిని, మన భాస్కర్ గారిని ఒక ఆయన మాటల్లో, ఆయన ఆనందంలో ఒకసారి తెలియపరుచుకుంటాను.
చెప్పండి ఏమన్నా.
బాబాయ్ గారు నమస్తే అండి. మీకు చెప్పండి.
నమస్తే అండి. ఈ స్పీడు మంచిగా ఉందండి. బంజారా బాగుంది.
Banjara thirty six
Banjara thirty six బాగుంది. ఈ పక్కన తోటలు అందరివి చూశాను, ఇది చూశాను, మాది బాగుందండి. వాళ్ళు కూడా మీ బా ఎక్కడ తెచ్చారండి అడిగితే మేము జులూరుపాడు అని చెప్పానండి. బాగుంది ఇత్తనం.
Sitarama traders Jullurupadu.
ఆ పక్క తోటకి దీనికి కంపేర్మెంట్ చేశారండి, అసలు ఎట్లుంది ఏందని?
పక్క తోటకి చేటకి చూశానండి, బాగుంది.
ఒకసారి చెట్టు చూపియండి మీ చేత్తో.
చెట్టు బాగుందండి. ఈ కాయ మంచిగా వచ్చేది, కాపు మంచిగా ఉంది,
చూడండి సార్, చివరి దాకా ఒకటే సైజు చూడండి ఒక్కసారి.
బాగుందండి.
మన ఫోటో కాడ ధర్మరాజు.
మాకు ఈ ఇత్తనం కావాలని కోరుకున్నామండి.
ఓకే ఓకే. ఈ మరలా ఇదే ఇత్తనం కావాలని కోరుకుంటున్నారా?
మళ్ళీ ఇదే ఇత్తనం కావాలని కోరుకుంటున్నామండి.
చెప్పండి బాబాయ్ గారు నమస్తే అండి.
నమస్తే,
మీది ఎక్కడండి?
మా సులానగర్ అండి.
ఓకే
తోట చూడటానికి వచ్చినాం, బాగుంది ఇది విత్తనం కూడా బాగా. రెండో స్టెప్ కూడా కాపు మంచి కాపు పడ్డదండి.
ఓకే ఓకే బాబాయ్. ఒకసారి కాయలు కూడా చూసుకోండి సైజు. బాబాయ్ గారు మీది ఎక్కడండి?
సులానగర్.
ఓకే, తోట బాగుందా?
తోట బాగుందండి. ఎకరానికి
ఒకసారి చూపియండి చెట్టు. ఒక చెట్టు అనే కాదు, అన్నీ చివరి దాకా చూపియండి.
ఆ, నాకు
ఇది బాగుంది.
ఇది చూడండి, ఇక్కడ చూడండి, తో
సర్లే సర్లే ఉండండి, ఇది పడుతుంది.
ఇదిగో చూడండి కాయలు,
స్టెప్ కూడా మంచి.
కొస కొస కూడా.
ఒక్క కాయలు చివరి దాకా చూడండి అండి. ఇది చివరిది.
రాములు గారు చెప్పండి.
రాములు గారు మీకు ఎట్లా నచ్చింది ఇది తోట?
ఉమ్, సార్ ఈ తోట బాగుందండి. ఇది మనం రైతులు వేసుకోవచ్చు విత్తనం. ఆ, పక్క మటోళ్ళు అయినా వీళ్ళని చూసిన వాళ్ళు కూడా ఇది చూసి అందరి తెచ్చుకోవచ్చు ఈ గింజలు.
ఓకే
ఇది బాగుంది తోట.
ఓకే సార్, గమనించండి, చేతనం అంటే చేతనం అని కాదు.
సై- సైజు బాగుంది, మంచిగా లెక్క ఉంటుంది. మార్కెట్లో కూడా మంచి రేటు పడుద్ది కాయలు.
ఓకే, చివరి దాకా ఒకటే సైజు ఉందండి. ఓకే ఓకేగా అందరికీ.
ఆ, ఒకటే సైజు మంచిగా ఉంది.
ఓకేనండి.
అవి ఆయన్ని దించిన పక్క అమ్మట ఆయన
పక్క వాళ్ళు కూడా వచ్చి చూస్తారు
ఆ, ఓకే ఓకే
ఆయన్ని అడగండి.
రమ్మని రమ్మని
సార్ వింటున్నారు కదా ఇంతసేపు.
విత్తనం గురించి.
అదే పక్క తోట ఆయన కూడా ఉన్నారు, మన అజ్మీరా రవి గారు.
చెప్పండి.
ఆయన మాటల్లో కూడా ఈ ఈ వెరైటీ ఎట్లుందో తెలుసుకుందాం. చెప్పన్నా,
మంచిగా ఉంది ఈ వెరైటీ.
ఎట్లా మీకు నచ్చిందా? ఆ, ఏ విధంగా నచ్చింది మీకు? కాపులో కానీ నల్లిలో కానీ?
బాగా కింది నుంచి పైదాకా మొత్తం గంజ గంజ మొత్తం మన సువ్వలాగా
ఓకే,
కింద.
పిందె.
పిందెలు. అవునవును. మీరు నెక్స్ట్ ఇయర్ ఇది వేసుకుంటారా? అడిగారా రైతుని ఎక్కడి నుంచి తెచ్చారు ఏందని?
అడిగా.
Okay okay, thank you.